హలో అండి, welcome to Focus and Fashion Jyothi channel. మనం ఇప్పుడు బ్యూటీ ఫ్యాషన్స్ బేగం బజార్లో ఉన్నామండి. ఇది కంప్లీట్ బ్రైడల్ సెట్స్ అండి. బ్రైడల్కి అండ్ కొంచెం హెవీగా పండగకి కూడా హెవీగా కావాలనుకున్న వాళ్ళకి కంప్లీట్గా చూడండి వీడియో. మంచి మంచి కలెక్షన్స్ ఉందండి. ఇవన్నీ వచ్చి two five three thousand four five ఆ రేంజ్లో ఉన్నాయి. ఇది వచ్చి విక్టోరియన్లో డబల్ స్టెప్ వచ్చిందండి. ఇవన్నీ విక్టోరియన్లో విక్టోరియన్లో అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. వడ్డానము, పుట్టాలు, మాటీలు, ఇంకా చంపస్వరాలు, పెంపడ బిళ్ళ అన్నీ వడ్డానం అన్నీ విక్టోరియన్లో ఉన్నాయండి. ఇదంటే కొత్త మోడలు లక్ష జ్యువెలరీ అంట. ఇది ఇది ఇంకా బాగుందండి. బ్రైడల్కి అయితే సూపర్గా ఉంటుందండి. బ్రైడల్గా ఎవరైనా పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు షాపింగ్ కోసం ఇక్కడికి వెళ్ళండి. బ్యూటీ జ్యువెలర్స్ బేగం బజార్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. ఇది కూడా లక్షీలో ఇంకొక మోడల్ అండి. ఎట్లా అంటే గోల్డ్ జ్యువెలరీ గోల్డ్ లాగా ఉంది ఇది. ఇది కూడా బాగుంది. ఇంకో
బ్యూటీ జ్యువెలర్స్ బేగం బజార్ మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి వెరైటీ ఉన్నది మీకు. ఇంకా డిజైన్స్ వస్తాయి, ప్యాటర్న్స్ వస్తాయి, చాలా వెరైటీ వస్తాయి. ఇదిగోండి కాంబో కాంబో వస్తాయి మొన్న
సేమ్ డిజైన్ देखो, డిజైన్ చేంజ్.
మొత్తం సెట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. తక్కువ నుంచి తక్కువ రేటు ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి. కానీ ట్వంటీ థర్టీ డిజైన్స్ ఉంటాయి. ఇంకా మీకు జడ బిళ్ళలతో సహా కావాలంటే అట్లా కూడా వస్తుంది. లో క్వాలిటీ, మంచి క్వాలిటీ అంటే అది కూడా చూపిస్తాను. ఇదిగోండి జడ బిళ్ళలతో సహా ఎయిటీన్ హండ్రెడ్కి మొత్తం వస్తుంది సెట్ మనకి. తక్కువ రేటు క్వాలిటీ, మంచి క్వాలిటీ అంటే తమకి ఎక్కడ బాడీ స్ప్రే కూడా పడవద్దు దీని మీద, ఎందుకంటే బాడీ స్ప్రేలో కెమికల్ ఉంటుంది, దానివల్ల షేడ్ అవుతుంది. బంగారం కూడా మనం స్ప్రే కొడితే బ్లాక్ అవుతుంది.
బ్రైడల్ కాఫీ అవి సైజ్ దొరుకుతలేవు అంటున్నాను.
దానివల్ల మీరు సర్ఫ్తోని కూడా తుడిచి పెట్టుకోవచ్చు, నీట్ అయిపోతుంది.
టూ టూ సెవెన్.
ఇది విక్టోరియన్లో ఇంకొక మోడల్ అండి. ఇది ఇంకా చాలా చాలా బాగుందండి. ఫోటోలో కంటే మనకి ఫోన్లో కంటే వేసుకుంటే జ్యువెలరీ బాగుందండి. నేను అది ఆడియో అది ఒక ఫోటో యాడ్ చేస్తానండి మీకు వీడియోలో, కావాలంటే చూడండి. ఇది మనకి సాయికృష్ణ జ్యువెలరీ అండి. అది బ్యూటీ జ్యువెలరీ, సాయికృష్ణ జ్యువెలరీ దానికి ఎదురుగా ఉంటుంది. బ్యూటీ జ్యువెలరీకి ఎదురుగా ఉంటుంది. ఇందులో కూడా మంచి మంచి కలెక్షన్ ఉందండి. బ్రైడల్ సెట్ కానీ మామూలుగా పెళ్ళిళ్ళకు ఇంకా వేరే వాళ్ళు వేసుకోవడానికి కానీ పండగ చేసుకోవడానికి చాలా బాగుంది.
ఇక్కడ ఇవన్నీ four thousand four five two five three ఆ రేంజ్లో ఉన్నాయండి. ఇది త్రీ టూ చేంజ్ అలా ఉంది, టూ ఫైవ్ అలా, టూ సెవెన్ అలా. ఇంకా ఇవన్నీ సీజెడ్లో ఉన్నాయండి. సీజెడ్లో బ్రైడల్ సెట్ హెవీ సెట్స్ ఇవన్నీ. ఈ షాప్లో అన్ని రకాలు ఉన్నాయండి. వడ్డాలాలు, పప్పడి బిళ్ళలు, మాటీలు, సీజెడ్ జ్యువెలరీ, టెంపుల్ జ్యువెలరీ, కెంపు జ్యువెలరీ, ఇంకా కొత్త మోడల్ లక్షి అంట, అది కూడా బాగుందండి. మనకి ఏ సెట్ అయినా కావాలనుకుంటే దానికి అన్ని రకాలుగా బ్యాంగిల్స్ కానీ, రింగ్స్ కానీ, ఇంకా హెయిర్ యాక్సెసరీస్ కానీ అన్ని రకాలుగా సెట్ చేసి ఇస్తున్నారండి. వాళ్ళు మాట్లాడే విధానం కూడా చాలా బాగుందండి. రిసీవ్నెస్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి విజిట్ అవ్వండి. ఇంకా ఇవే కాకుండా మనం షాప్ షాప్ చేయాలని I mean మనం చిన్నగా షాప్ పెట్టుకోవాలనుకుంటే అట్లా కూడా పర్చేస్ చేసుకోవచ్చు వీళ్ళ దగ్గర బల్క్లో. ఇంకా ఇవన్నీ బ్యాంగిల్ కలెక్షన్ అండి, చాలా బాగున్నాయి. ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఇంక ఇట్లా ఇలా కంటే మీరు డైరెక్ట్గా షాప్కి వెళ్తే బెటర్ అండి. ఇవన్నీ బ్యాంగిల్స్లో ఒక్కొక్క రకం ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ. వీటి వీటి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నాయండి. ఇంకా వీటికి టూ సెట్స్ కమ్మలు వస్తున్నాయి. పాపడ బిళ్ళ రావడం లేదండి, టూ సెట్స్ కమ్మలు. ఇంకా మనం ఇది సిక్స్ థౌజండ్ అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.